బామ్మ అయితే అందరితో ఇలా అంటూ ఉంటుంది. ఎప్పుడు కావ్య చేయి పొరపాటు చేయదు. అలాంటిది తన వల్ల జరుగు తెలుసో తెలియకో ఏదో ఒక విధంగా పొరపాటు జరిగింది. అయినా ఎందుకు తనని ఇంత దూషిస్తున్నారు? ఇప్పుడు తను క్ష క్షమించరాని తప్పైతే కాదు, కానీ తనకు తెలియకుండా చేసింది. తనకు తెలిసైతే కావ్య ఎప్పుడు ఇలా చేయదు. కావ్య గురించి నాకు బాగా తెలుసు కదా అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక బామ్మ కాసైతే రాజు అలా చూస్తూ ఉంటాడు. ఇక బామ్మ అయితే కావ్య చేసిన తప్పుకి తప్పుకి క్షమాపణ కోరుతుంది. రాజు నువ్వు అనుకున్న మాటని వెనక్కి తీసుకో అనైతే బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి అమ్మా నువ్వు కావ్యకి సపోర్ట్ చేస్తున్నావు, మన పెద్దదిన పరిస్థితి ఏంటి నీకు అర్థమవుతుందా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు కామ్గా ఉండు రుద్రాని అని చెప్పి రుద్రాని నోరు మూయించి కావ్యనైతే సారీ చెప్పమంటూ ఉంటుంది. క్షమాపణ చెప్పమన్న ఒక బామ్మనైతే కావ్య అయితే ఇలా అంటూ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చి నుంచి నాకు ఏదో ఒక విధంగా అవమానం జరుగుతూనే ఉంది. అయినా నేను అందరి దగ్గర తక్కువ చేసే ఉన్నాను, తగ్గించే ఉన్నాను. అయినా నన్ను ఏదో ఒక విధంగా అవమానిస్తూనే ఉన్నారు. నేను ఏ తప్పు చేయనప్పుడు నేను ఎప్పుడు సారీ చెప్పను. అది నాకు నేను సారీ చెప్తే నేను ఆ తప్పు ఒప్పుకున్నట్లుగా, నేను చేయని తప్పుకి నేను సారీ చెప్పను బామ్మగారు అని చెప్పి కావ్య అయితే అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే చేసిన తప్పుని ఎలా కవర్ చేసుకుంటుందో చూసారా, తినడానికి గతి లేదు కానీ పౌరుషంకి ఎక్కువే, వాళ్ళ అమ్మలు ఇందరు లేని గతి లేదు కానీ ఇక్కడ మాత్రం పెద్ద లెవెల్ కొడుతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే కావ్యని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య చాలా కోపంగా ధాన్యలక్ష్మి వాళ్ళకేసి అయితే చూస్తూ ఉంటుంది. ఇక ఒక సారీ చెప్పను అనేసరికి బామ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక కావ్య అయితే నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని రాహుల్ రుద్రాని గారు మాటి మాటికి అంటున్నారు. వీళ్ళు ఎన్నిసార్లు అన్నా సరే మీరు ఎవరు నాకు సపోర్ట్ చేయకుండా మాట్లాడుతున్నారేంటి, అసలు మీరు ఏమనుకుంటున్నారు, మీరందరూ కూడా నేను ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అని కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ నోటంటే వచ్చిన సమాధానం ఒకటే అని రుద్రాని అయితే అంటూ ఉంటుంది.